రాష్ట్రంలోని దాదాపు డెబ్బై లక్షల మంది పెన్షనర్ల పాలిట చంద్రబాబు ఒక యమ కింకరుడిలా తయారయ్యారు. ప్రతి నెల ఫస్ట్ తేదీన ఇంటికి వెళ్లి డోర్ కొట్టి మరీ పెన్షన్లు అందించే వాలంటీర్ల మీద చంద్రబాబు కక్షగట్టారు. వాళ్ళుంటే ఇంటింటికి ప్రభుత్వ సేవలు అందుతాయి, తద్వారా ప్రతి ఇంట్లోనూ సీఎం వైఎస్ జగన్ కొలువై ఉంటారని గ్రహించిన చంద్రబాబు తన తాబేదారు మాజీ ఎన్నికల అధికారి నిమ్మగడ్డ రమేష్తో కలిసి కోర్టులను, ఎన్నికల సంఘాన్ని కలిసి పెన్షన్ల డోర్ డెలివరీకి అడ్డుకున్నారు చంద్రబాబు. తన పన్నాగం ఫలించిందని సంబరపడ్డారు. అయితే ఏప్రిల్ ఒకటో తేదీన పెన్షన్ డబ్బులు పట్టుకుని వస్తాడన్న వాలంటీర్ రాకపోవటం దీనికి చంద్రబాబే కారణం అని తెలుసుకున్న ప్రజలు చంద్రబాబును చిత్ర విచిత్రమైన రీతిలో తిట్టడం మొదలుపెట్టారు. బాబుకు ఓటేస్తే పెన్షన్లు కూడా తీసేస్తాడని ప్రచారం జరిగింది. దీంతో వామ్మో భారీ డ్యామేజ్ జరిగిందని గుర్తించిన చంద్రబాబు ఇప్పుడు పెన్షన్లు ప్రభుత్వ ఉద్యోగులతో ఇప్పించాలని, వృద్ధులు, వికలాంగుల విషయంలో బాధ్యతగా ఉండాలని ప్రభుత్వానికి సలహాలు ఇస్తున్నారు. చూశారా, పెన్షన్ల పంపిణీని అడ్డుకున్నది, ఆ తరువాత వాళ్ల పట్ల మొసలి కన్నీళ్లు కారుస్తున్నది కూడా చంద్రబాబే. ఓటరులారా, చూస్తున్నారా చంద్రబాబు కుట్రలు?